మందసము యెరూషలేము తీసుకురావడం దేవుని చిత్తమే, కానీ ఎలా తీసుకొస్తున్నావు, ఏ పద్ధతిలో తీసుకొస్తున్నావు, that is important. ఉద్యోగం సంపాదించడం దేవుని చిత్తం, ఏ పద్ధతిలో సంపాదిస్తున్నావు, that's important. ఎందుకంటే మన జీవితంలో దేవుని చిత్తం చేయాలని ఆశపడుతున్నాం కానీ పద్ధతులలో ఫెయిల్ అవుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, అది ప్రమాదం, అది అపాయం. ఎడ్ల బండి మీద దేవుని మందసాన్ని పెట్టి దాన్ని తీసుకొస్తున్నప్పుడు దావీదు ఏం చేశాడో తెలుసా? నాట్యమాడుతున్నాడండి, గంతులేస్తున్నాడు. నాట్యమాడుతూ గంతులేస్తూ అబ్బో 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 అబ్బో, ఎందుకంటే ఎంతో సంతోషం. కానీ సడన్ గా దావీదు ఉలిక్కిపడ్డాడు. మీలాగే ఉజ్జా అనేవాడు వెళ్ళి మందసాన్ని పట్టుకోబోయాడు, అక్కడికక్కడే దేవుడు చంపి పడేశాడు. దావీదు వణికిపోయాడండి. ఏమిటి, మందసాన్ని యెరూషలేము పట్టణానికి తీసుకెళ్తే ఆశీర్వాదము, దేవుని సన్నిధి మా మధ్య ఉంటే ఆశీర్వాదం అనుకున్నాను, కానీ ఈ మందసం ఎంత ప్రమాదమా? ప్రమాదం. మళ్ళా చెప్తున్నా, కరెంట్ చాలా ప్రమాదం, సరిగా హ్యాండిల్ చేయకపోతే. తడి చేతులతో తడి కాళ్లతో కరెంటు జోలికి వెళ్ళకండి. ఎందుకని? ఆర్పేస్తుంది, నీ దీపాన్ని ఆర్పేస్తుంది. తడి దేనికి సూచన తెలుసా? పాపానికి సూచన. ఫ్రెండ్స్, డేవిడ్ ఉత్సాహంతో ఆనందంతో డ్యాన్స్ వేసేస్తున్నాడు. సడన్గా అరుపు వినిపించింది, దావీదో ఈడెవడో చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయాడు? మందసాన్ని ముట్టుకోబోయాడు, దెబ్బ చచ్చిపోయాడు. వణికిపోయాడండి దావీదు. మందసము యెరూషలేము పట్టణం రావడం దేవుని చిత్తం, కానీ ఆ మందసాన్ని మోయాల్సింది ఎడ్లు కాదు, పరిశుద్ధులు. అక్కడ ఫెయిల్ అయ్యాడు. రెండు, అదే మందసాన్ని అక్కడ ఉన్నటువంటి మరొక ఆత్మీయుడు లేవీయుడు తన ఇంటికి తీసుకెళ్ళి, ఇదిగో నీ ఇంట్లో ఈ మందసం పెట్టుకో అని అంటే, అతడు ఆ మందసాన్ని తన ఇంటిలో పెట్టుకున్నంత కాలము అతడు బహుగా దీవించబడ్డాడు. అర్థమవుతుందా? ఇప్పుడు హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉంటారు, మిషన్స్ మీద ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది, ఆక్సిజన్ పైప్ ఉంటుంది, రకరకాల పరికరాలు బాడీకి పెట్టేస్తారు. పడుతున్నాను, సడన్గా కరెంట్ పోయింది అనుకోండి, వీడికి ఏం పోద్దో చెప్పండి? ప్రాణం పోద్ది. అనగా ఇప్పుడు ఈ వ్యక్తి ప్రాణాన్ని కాపాడేది ఏంటో చెప్పండి? కరెంటే. ఆ కరెంటే పోయిందంటే ప్రాణం పోద్ది. కరెంట్ సరిగ్గా వాడుకుంటే ప్రాణాన్ని కాపాడుతుంది. అదే కరెంట్తో పిచ్చి వేషాలు వేస్తే ప్రాణం తీసేస్తుంది. దేవుని సన్నిధిని మనం జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మనల్ని ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. అదే దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేసిన, ఆయన సన్నిధిని మనం దుర్వినియోగం చేసుకున్న, ఏం కాదులే అనే పనికి మాలిన ఆలోచనకు నువ్వు తావిచ్చిన ప్రాణం పోతుంది.